ఊకున్నా అయిపోవే ఊరుకులాడి ఇరవై అప్లికేషన్లు పెడితే అరవై లక్షలు తుట్టి నీకు ఆడికి చెప్తూనే ఉన్నరా పోతపుడు గాషీలోని ముఖం చూడొద్దని ఇప్పుడు చూడు పద్దెనిమిది దరఖాస్తులు పెడితే ఒక్కటే ఒక్కటొచ్చే అరే అందా గురించి నీకు తెలియదు వద్దురా అంటే ఉత్త పున్నానికి పది లక్షలు కదరా కద్రాబాగా లక్కీలో పడ్డాడు రా ఒక్కటేస్తే ఒక్కటి వచ్చిందిరా అని లిక్కర్ టెండర్ల చర్చలు ఇంకా సుతా నడుస్తున్నాయి అబ్బా వస్తే దుఃఖం పోతే పైకం అనుకున్న వాళ్ళ లెక్క గిట్లుంటే ఇక అటు లెక్కలు చూడుండ్రి ఎట్లున్నాయో చెరువుల మత్తరు దుంకినట్టు బీరు బుస్సున వంగినట్టు ఆప్కారు లాంతాన్ని మత్తరు దుంకింది పదిహేను రోజులలోనే ఆరు వేల కోట్లు కమాయించారు మళ్ళా వయసు టెండర్ తొంభై వేల అప్లికేషన్ వస్తే ఒక్కొక్క దానికి మూడేసి లక్షల ఫీజు అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇక దుక్నాలు వచ్చిన వాళ్ళు లైసెన్స్ ఫీజు కింద మూడు వేల కోట్లు చదివేచ్చు చిల్లర చిల్లరే కలుపుకుంటే మొత్తం ఆరు వేల కోట్లు జమ అయినాయట టెండర్ రాగానే కాదు జనాభాను బట్టి ఫీజు కట్టాల్సి ఉంటది ఐదు వేల లోపు యాభై లక్షలు యాభై వేలు ఉంటే యాభై ఐదు లక్షలు లక్ష జనాభా ఉంటే అరవై లక్షలు ఐదు లక్షల మంది ఉంటే అరవై ఐదు లక్షలు ఇరవై ఉంటే ఎనభై ఐదు లక్షలు అంతకు మీద జనాభా ఉండే ఏరియా అయితే కోటి పది లక్షలు డిసెంబర్ ఫస్ట్ రెండేళ్లు కొత్త మామలా నడుస్తుంది కాబట్టి అప్పుడింత ఇప్పుడింత ఆరు మాటలు కట్టాల్సి ఉంటది ఇక ఏడాది ఆంధ్ర చూస్తే ముప్పై నాలుగు వేల ఆరు వందల కోట్లు అంటే మనోళ్ళు నెలకు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మందు కతం చేస్తున్నట్టు ఈ ఏడు అల్కగా నలభై వేల కోట్ల దంద అవుతుందని ఆప్కారు అందాజ చేసిన లెక్క ఎందుకంటే నాలుగు అటో ఇటో సర్పంచు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి ఎలక్షన్ లో వస్తాయి ఆ బిజినెస్ ఇక పండుగ పబ్బాలు దావతులు మంచికి చెడుకు అంత మందు మీదకి వెళ్ళి మల్ల మళ్ళా మనోళ్ళు చలికాలంలో గర్మికి ఎర్ర మందు ఎండకాలంలో కూలుకు చెల్లు బీరు కుస్తారు ఆయే మీరేంది మా తాకత్ లెక్క కట్టేదని ఆపగారు వాళ్ళే అవకాయ లేవలో లేపుతారేమో పో